mantra, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. Uchista Ganapathi చేయాలా అంటే విపరీతమైనటువంటి సమస్యలు, ఆర్థిక సమస్యల నుండి మొదలుకొని శత్రు సమస్యలు, అనేక రకాలైనటువంటి సమస్యలన్నీ కూడా ఒకేసారి మీద పడి మమ్మల్ని అతలాకుతలం చేస్తున్నాయి. గురుగారు, మేము బ్రాహ్మణుల్ని, మరి నేను Uchista Ganapathi చేయాలనుకుంటున్నాను. Uchista Ganapathi అంటే గణపతి అంటే నాకు చాలా ఇష్టము. మరి ఈ సమస్యలన్నీ కూడా వెళ్ళిపోవడానికి Uchista Ganapathi చేయాలని అంటున్నారు, మరి నేను చేయాలా వద్దా అని. ఇక్కడ ఉచ్చిష్టము అంటే మనకందరికీ తెలిసినటువంటి విషయమే, ఎంగిలి అని అర్థం. అసలు ఈ ఉచ్చిష్ట సాధనలు ఎలా వచ్చాయి అంటే మనకు ఒక వాక్యం ఉంటుంది, సర్వకాల సర్వావస్థలయందు సర్వకాల సర్వావస్థలయందు నన్నే స్మరించువాడు నన్నే పొందుతాడు అనేటువంటిది ఒక విధానం ఉంది మనకు భగవద్గీతలో ఆ శ్రీకృష్ణ పరమాత్మ చెప్తుంటాడు. ఇక్కడ సర్వకాలము అంటే అన్ని కాలాలు వస్తాయి. ఇక మన విధానంలో అయితే 24/7 అంటాం కదా, 24/7 అన్ని సమయాలు వస్తాయి, అన్ని కాలాలు వస్తాయి. సర్వ అవస్థలయందు, అవస్థలు అంటే మీరు శుచిగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అవస్థలు మీరు స్నానం చేసి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మీరు వంట వండుతూ ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా కార్యక్రమాలు 24 గంటలలో అన్ని కార్యక్రమాలు ఉంటాయి. శుభ్రము అపరిశుభ్రము అనేటువంటి అన్నీ ఉంటాయి. ఇక్కడ సర్వకాల సర్వావస్థలయందు అంటే అన్ని సమయాలలో ఇక్కడ శుభ్రము అపరిశుభ్రము అనేటువంటిది ఉంటుంది. పరిశుభ్రము అపరిశుభ్రము అనేటువంటిది రెండు కూడా ఇందులో మిళితమై ఉంటాయి. అంటే ఏంటి, ఏ సమయంలో అయినా కూడా నన్నే స్మరించేవాడు నన్నే పొందుతాడు. ఇక్కడ నన్నే స్మరణ అనుకున్నప్పుడు అది మంత్ర విధానం కావచ్చు, హరి ఓం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఏదైతే మీరు తీసుకుంటారో అది నిరంతరము స్మరించాలని అర్థం. అంటే 24/7లో అన్ని అవస్థలు ఉంటాయి. ఆ అన్ని అవస్థలలో కూడా మీరు స్మరణ చేయవచ్చు అని ఒక విధానం ఉంది. అయితే ఇక్కడ సాధన చేసేటువంటి వారు ఏం చేశారంటే దీనిలో నుండి ఉచ్చిష్టము. ఇప్పుడు విపరీతమైనటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఉదయం లేచి వెంటనే కాలకృత్యాలు తీర్చుకొని కాళ్ళు చేతులు కడుక్కొని హ్యాపీగా ఒక చైర్లో కూర్చొని మనం సాధన చేయొచ్చు.
సాధన చేయొచ్చు. అయితే ఇది అంతర్గత సాధన విపరీతంగా మీకు ఇలాంటి విధానాలలో బాగా రిజల్ట్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కూర్చొని సాధన చేసుకుంటూ ఉండొచ్చు. మరి స్నానపానాదులు అన్నీ చేయలేదు కదా, కానీ సర్వకాల సర్వావస్థలందు అని అన్నారు కదా, మరి ఇది ఎలా అని అనుకున్నప్పుడు వాస్తవంగా అయితే మనసుకు ఏ దోషము ఉండదు, మనసుకు ఏ దోషము ఉండదు. మానసికంగా మనము నిరంతరము మనం చేసుకోవచ్చు. సరే, దీనిలో నుండి ఉత్పన్నమైనటువంటి విధానమే ఉచ్చిష్ట సాధన. అంటే ఇక మనము దేనితోనూ కూడా సంబంధం లేదు, ఇక మనం ఉచ్చిష్టం చేసుకోవచ్చు. ఉచ్చిష్ట సాధనలో ఈ విధానంలో ఎలా ప్రారంభమైంది అంటే, హోమము చేస్తున్నారు అనుకోండి ఉచ్చిష్ట సాధనలో, అక్కడ మనము సమర్పించేటువంటి హోమాగ్నిలో సమర్పించేటువంటి ఏ పదార్థమైనా కూడా వీళ్ళు అటు సమర్పించవచ్చు, వీళ్ళు తింటూ కూడా చేయొచ్చు. ఉచ్చిష్టము అంటే ఎంగిలి అంటే దీని అర్థం ఏంటంటే, ఈ విధానంలో మీరు ఎంత అపరిశుభ్రంగా ఉంటే, ఎంత అపరిశుభ్రంగా ఉండి చేస్తూ ఉంటే మీకు అంత తొందరగా రిజల్ట్ వస్తుందని చెప్పేసి చెప్తుంది. ఈ విధానము ఎలాంటిది అంటే భగవంతుణ్ణి మనం విపరీతంగా ఇబ్బంది పెట్టడం కింద లెక్క. వాస్తవం ఇది. మరి గణపతి అని అనుకున్నప్పుడు ఆ సిద్ధి బుద్ధిని కూడా పొందినటువంటి ఆ మహాశక్తి గణపతి అంటే మామూలు విషయం కాదు. మూలాధార చక్రానికి అధిపతి, సిద్ధిని బుద్ధిని సాధించినటువంటి వారు, సిద్ధిని బుద్ధిని సాధించినటువంటి వారు అపరిశుభ్రంగా ఈ విధానము ఎలా వాళ్ళు స్వీకరిస్తారు అంటే, వారు స్వీకరించడం కాదు, మనము ఆ విధమైనటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టి మనము ఒత్తిడితో మన కార్యక్రమాలు చేసుకునేటువంటి విధానము ఈ ఉచ్చిష్ట సాధనలు. ఉచ్చిష్ట చాండాలని రాజమాతాంగి, ఇలా ఉచ్చిష్ట విధానంలో చాలా దేవీ దేవతలను మనము ఇటు హోమంతో కావచ్చు, ఉపాసన కావచ్చు, ఏదైనా చేయొచ్చు. అంటే ఒక రకంగా ఏంటంటే ఇబ్బంది పెట్టి కార్యక్రమాలు చేయొచ్చు. తర్వాత గణపతి విధానంలో ఉచ్చిష్ట గణపతే కాదు, మహాగణపతి ఉంటాడు, రుద్రగణపతి ఉంటాడు, శక్తి గణపతి ఉంటాడు. ఈ గణపతి విధానం అన్నీ కూడా చాలా శక్తివంతంగా సమస్యలను నిర్మూలనం చేయడంలో చాలా గొప్పగా పనిచేస్తుంది. కానీ ప్రచారంలో ఉన్న విధానం ఏమిటంటే Uchista Ganapathi. సరే, మరి ఈ Uchista Ganapathi చేయాలి అని అనుకున్నప్పుడు అది ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇప్పుడు బ్రాహ్మణులు మరి మేము అవన్నీ చేయలేం కదా గురుగారు, ఈ విధానము ఏమిటి అంటే, బ్రాహ్మణులు కూడా దక్షిణాచార విధానంలోనే చాలా శక్తివంతంగా ఉచ్చిష్ట గణపతిని చేసుకోవచ్చు. ఈ ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా సర్వకాల సర్వావస్థల యందు అనేటువంటి ఆ విధానాన్ని ఆ విధానంగా మనం స్వీకరించి శక్తివంతంగా మనం ఉపాసన చేయవచ్చు. Uchista Ganapathi చేయాలి అని అనుకుంటే చేసేయండి. అయితే ఎలా చేయాలి అనేటువంటిది కొంత ఇక మనకు తెలిసినటువంటి విషయమే కదా. గురు ముఖతః ఆ విషయాలు తెలుసుకొని మీరు చేయొచ్చు, చాలా శక్తివంతంగా చేయొచ్చు. ఇక లక్ష్మీ గణపతి చేయవచ్చా గురుగారు అంటే, లక్ష్మీ గణపతి చేయడానికి ఎలాంటి ఉపదేశాలు కూడా అవసరం లేదు. కొన్నిటికి లేదు అది. ఆ శివుణ్ణే, ఆ శివుడు కావచ్చు, విష్ణువు కావచ్చు, మీకు ఇష్టమైనటువంటి దైవాన్ని గురువుగా స్వీకరించి మీరు చేయొచ్చు కొన్ని. అందులో లక్ష్మీ గణపతిని కూడా మీరు చాలా శక్తివంతంగా చేసుకోవచ్చు. అయితే లక్ష్మీ గణపతి ఐశ్వర్య ప్రధానంగా ఉంటుంది కనుక మరి సమస్యలన్నీ కూడా నిర్మూలన కావాలి అని అనుకుంటే Uchista Ganapathi ఇది గురు ముఖతః మాత్రమే తీసుకొని చేయాలి. దీనిలో కూడా రెండు విధానాలు ఉన్నాయని చెప్పాను కదా. ఒకటేమో ప్యూర్ ఈ ఉచ్చిష్ట విధానం వేరు, తాంత్రిక విధానము వేరు. రెండవది దక్షిణాచారంలోనే ఆబాల గోపాలము కూడా మహిళలు కూడా చాలా శక్తివంతంగా చేయాల్సినటువంటి సాధన. ఎందుకు ఇప్పుడు ఏ దేవి దేవతనైనా కూడా మనము ఉపాసన చేసినా, పూజ చేసినా, ఏది చేసినా కూడా గణపతిని ఖచ్చితంగా ఎందుకు చేయాలి అని అంటారంటే, గణపతి మూలాధార చక్రంలో అధిపతిగా ఉంటాడు. మూలాధార చక్రం అంటేనే మహాగణపతి. ఈ మూలాధార చక్రము విధానాలు ఎలా ఉంటాయంటే, ఒక వ్యక్తి విపరీతమైనటువంటి సోమరితనంలో ఉండి ఏ పని చేయడానికి ఇష్టత చూపించకుండా ఉండి కేవలము తినుకుంటూ హాయిగా నిద్రపోతూ ఉండేటువంటి విధానము ఎవరైతే అనుసరిస్తారో, అంటే అది మూలాధార చక్రాన్ని దాటి వెళ్ళేటువంటి పరిస్థితి. శుద్ధ మూలాధార చక్రంలో ఉండే విధానము ఏమిటంటే విపరీతమైనటువంటి సోమరితనము, దేని పట్ల ఇష్టత లేకపోవడము, తినాలి తిరగాలి ఇలాంటి విధానాలు తప్ప ఇక వేరే విధానాలు ఉండవు అనేటువంటిది. అది ఆ భావనాపూర్వకంగా విపరీతంగా స్టార్ట్ అయి ఉన్నప్పుడు ఆ తర్వాత జన్మ అంతా కూడా పశు జన్మ వస్తుంది. ఎందుకంటే ఇతడి భావన ఏముంది, ఇప్పుడు జంతువులు ఏం చేస్తాయి, తింటాయి, తిరుగుతాయి, ఆ మైథునం చేస్తాయి, ఆ కాలానికి అనుగుణంగా అవి చేయడం జరుగుతూ ఉంటుంది. అది అంటే ఈ ఇతని యొక్క భావన జ్ఞానం వైపు కానీ ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశం కనుక లేనట్టయితే నెక్స్ట్ జన్మలు ఏదైనా సరే అవి పశు జన్మ కిందకి రావడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఎన్నో ఎన్నో పశు జన్మలు ఎత్తిన తర్వాత కానీ ఇతని యొక్క కోరిక తీవ్రతను బట్టి ఎన్నో జన్మలు ఎత్తిన తర్వాత మళ్ళీ మానవ జన్మ వైపు రావడం అనేటువంటిది జరుగుతుంది.
అందుకని ఇక్కడ ఏం చేస్తారంటే ముందుగా మూలాధార చక్రం గణపతిని చేయమని చెప్తారు. ఎందుకు? గణపతి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాడు. మూలాధార చక్రం నుండి స్వాధిష్టాన చక్రం వైపు తీసుకెళ్తాడు. స్వాధిష్టాన చక్రం యొక్క లక్షణాలు ఏంటి? క్రియేటివిటీ అంటే తెలుసుకోవడము, జ్ఞానాన్ని పెంపొందించుకోవడము, మీకు కావాల్సింది ఏదైతే ఉంటుందో సృష్టి చేయడము, ఇవన్నీ కూడా ఇటు బ్రహ్మతత్వము, ఇటు జ్ఞాన స్వరూపిణి అయినటువంటి సరస్వతి తత్వము, క్రియేటివిటీ వైపు మిమ్మల్ని తీసుకువెళ్ళడం జరుగుతుంది. అందుకని ముందుగా మనం ఎవరిని చేయాలి? గణపతిని చేయాలి. తర్వాత ఎవరిని చేయాలి? గురువును. మనము గురువును పూజించాలి, లేకపోతే గురువుకు నమస్కారం చేయాలి, వీలుంటే గురు మంత్రం చేయాలి. దేనికోసము? మిమ్మల్ని ఆ వైపు తీసుకువెళ్ళేటువంటి విధానం అంతా కూడా చెప్పేది గురువు. అందుకని ఇక తర్వాత ఇష్టదైవము మనం ఎటువైపు అయితే వెళ్తున్నామో దానికి సంబంధించింది పట్టుకోవాలనేటువంటిది ఒక విధానంగా ఉంటుంది. ఇక్కడ మీకు పరిపూర్ణంగా అర్థమైంది కదా. కనుక గణపతి సాధన ఎవరైనా చేయొచ్చు. ఉచ్చిష్ట గణపతిలో మనకు దక్షిణాచారము, వామాచారం ఉంటుంది. వామాచార విధానం వేరు ఉంటుంది. దానికైనా Uchista Ganapathi మంత్ర విధానానికి సంబంధించి మీరు ఈ రెండు విధానాలలో ఏది తీసుకోవాలనుకున్నా కూడా ఖచ్చితంగా 200% ఉపదేశానుసారం మాత్రమే ఇది వెళ్ళాలి. దీని విధానాలు వేరుగా ఉంటాయి. చాలా జాగ్రత్తగా మనం చేయాల్సి ఉంటుంది. చాలా శక్తివంతమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా మీరు పొంది తీరుతారు. అందరికీ బ్లెస్సింగ్స్.
మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.